నా ప్రాణాలు కాపాడావు, నీ మీరు మర్చిపోలేను.
ఏంటి మావయ్య చిన్నపిల్లలాగా?
నీలాంబరి నా ప్రాణం అయ్యా, దానికి ఏమన్నా జరిగితే నా ప్రాణం ఉండదు. అందుకే అలా అన్నాను.
ఏమిటండి నించోబెట్ట మాట్లాడుతున్నారు? కూర్చోమనండి.
మాటలు మర్చిపోయాను. రా కూర్చో.
నమస్కారం అండి.
నమస్కారం.
అదేటండి పాము పుట్ల చేయటి పాము నట్టుకున్నారు, కాటి లేదటండి.
నువ్వు కరెక్ట్ రా, నువ్వు కూర్చో. వీడు మా వాడి జించాక్.
ఇల్లంతా కళకళలాడుతుంది ఏమిటో అనుకున్నాను. Narasimha, నువ్వు వచ్చావా?
హాయ్ ప్రకాష్, ఎలా ఉన్నావు?
బాగున్నాను.
ఓ, నేను ఇప్పుడు బావగారని పిలవాలి కదా.
చల్లే ఊరుక.
అరే నువ్వు కూర్చోవయ్యా. ఏంటి నువ్వు సీటు మాట లేచి నుంచుటావు? ఇంట్లో అంత బాగున్నారా?
బాగున్నారు. ఆ మావయ్య, పిల్ల తరపు నుంచి నిశ్చితార్థానికి ఏదైనా స్పెషల్గా చేయాలని అమ్మ అడగమంది.
ఏముందయ్యా స్పెషల్ గా? పిల్లను పంపితే చాలు, అదే స్పెషల్. ఆ తర్వాత అన్ని అవే వస్తాయి కదరా ప్రకాష్. కొత్త పెళ్లి కొడుకు చిక్కుపడుతున్నాడు.
రాజకీయాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి. ఈసారి ఖచ్చితంగా సీట్ ఇస్తానంటున్నారు. అందుకే మీటింగ్ లో మాట్లాడటానికి ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఏమే పందిరేసిన వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు, వాళ్ళకి డబ్బులు ఏమన్నా ఇచ్చావా?
చెప్పలేదండి.
వెళ్ళమంటే ఇంకా ఎదురు చెప్తావంటే అసలే దీనికి మతి మరుపు ఎక్కువ.
మామూలేగా.
రే నువ్వు నిశ్చితార్థం రోజు చూడాలన్నావు, వెళ్ళి చూడు.
నిన్నే చూశాను నాన్న, బాగుంది.
నిన్న నువ్వు చూసింది నా డ్రెస్ రా, నీ డ్రెస్ వెళ్ళి చూడు.
నా డ్రెస్ నేను చూసింది.
రాజకీయాల్లోకి వెళ్ళొద్దురా అంటే వెళ్ళావు, ఉన్నమతి కాస్త పోయింది. సరిగ్గా చూడరా, చూస్తేనే కదా తెలిసేది.
అలాగే అలాగే Narasimha, వెళ్ళి డ్రెస్ చూసి వస్తాను.
అలాగే.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
అదే మావయ్య.
అబ్బా కూర్చోవయ్యా, ఎన్నిసార్లు లేస్తావు? ఒకసారి లేవడానికి అందరూ ఏడుస్తుంటాను.
ఏటండి పాము పుట్ల చెయ్యట్టారు?
నువ్వు రారా, నేను చూపిస్తాను పావుని.
అరే వదలండి, అడిగి తెలుసుకుంటానండి, లేకపోతే నిద్రట్లేదండి.
నన్ను అడగరా పాము పుట్ట గురించి నేను.
వదలమండి, వదలమేటండి, అరే వదలండి.
How are you?
Fine fine, thank you.
You see, ఎందుకు పనిచేసే వాళ్ళకి మర్యాదిస్తున్నారు? కూర్చోండి. ఏంటి నుంచున్నావు? ఇచ్చేసి వెళ్ళు. కాపీ. You stupid!
పొరపాటు నాది, ఎందుకు ఆవేశపడతారు? ఆవేశపడి ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు. బాయ్.
నీలాగే నడుస్తున్నాడని వీడు వెనకాల నడమంటావా?
ఈ రోజు వాడికి పిల్లని చూడటానికి వెళ్తున్నాం. ఇవాళ వాడే హీరో. ఒక్కరోజుకేగా వదిలే.
అయినా చాలా చీప్ గా ఉంది.
ఏంటో చెప్తుంది Narasimha, man of the power అంటే ఈ సుందరుడే, మ్యాన్ ఆఫ్ the beauty.
పిల్ల తప్పించుకుంది, పిల్ల తప్పించుకుంది.
ఏంటో తప్పించుకుంది?
అవును, నిన్ను పెళ్లి చేసుకుంటే అమ్మాయి ఆత్మహత్య చేసుకోవాలి. ఇప్పుడు ఈ వేషాలు చూస్తున్నారుకో, నిన్ను చస్తే పెళ్లి చేసుకోదు, అందుకే తప్పించుకుంది.
Shut up. Narasimha, నీ డ్రెస్ ఇప్పు.
నా డ్రెస్సా? ఇంకెవరిదన్నా చూసుకో.
అవేం బాగలేవు, నీ డ్రెస్ బాగుంది.
మరి నేనేం వేసుకున్నాను?
ఇదేసుకో.
నీదా? నే వేసుకోను.
Narasimha, నీకు డ్రెస్ ముఖ్యమా నా పెళ్లి ముఖ్యమా? బాగా ఆలోచించి చూడు. ఇంకెవరైనా నాకు పిల్లని ఇస్తారా?
అది కరెక్టే. సర్లే, ఉతికేసుకుంటారు.
ఉతుకునే టైం ఉంటే నేను ఉతుకోలేనా? అంత టైం లేదు. ఇప్పు ఇప్పు.
వీడికి పిల్లని చూడటానికి వెళ్ళటమే ఒక కర్మ, పైగా నడిచి వెళ్తాం. జీపులో ఉన్న ఇల్లు ఉండాల్సింది.
జీబులో వెళ్తే ఎవడరా పిల్లనిస్తాడు? ఏ బెంచ్ కారులోనో ఏ ప్లేమెట్ కారులోనో. తర్వాత అలా వెళ్ళాలి, లేదా నడిచి వెళ్ళాలి.
ఏ గాడిద మీద
అయితే అందరూ గంగారత్నం గారింటికి పిల్లలు చూడడానికి వెళ్తున్నారా?
పిల్లని చూడటానికి వస్తున్నావు, నువ్వు ఊరు వదిలి పారిపోయారా?
తమాషా మాడుతున్నారు. ఈయనే పెళ్లి కొడుకా?
కాదన్నా, పెళ్లి కొడుకు వీడు, కానీ వీడేసుకున్న డ్రెస్ నాది.
అందుకే చక్కగా ఉన్నారు. వెళ్ళరండి వెళ్ళరండి.
రండి రండి.
పెళ్ళని చూడడానికి వెళ్తున్నారా? ఇందులో పెళ్లి కొడుకు ఎవరు?
ఏంటవా కళ్ళు బాగా కనబడుతున్నాయా? పెళ్లి కొడుకు వీడు, కానీ వీడేసుకున్న డ్రెస్ నాది.
అందుకే టిప్పు టాపుగా ఉన్నాడు.
Narasimha, పెళ్లి కొడుకు నేనే.
ఏమా?
ఇక మీద డ్రెస్ మాత్రం నీది కాదు, ఓకే?
అలాగే
రా.
ఏంటి బాబు పటాలలా బయలుదేరారు? ఇందులో పెళ్లి కొడుకు ఎవరు?
అన్నా, పెళ్లి కొడుకు వీడే, కానీ వీడేసుకున్న డ్రెస్ నాది కాదు.
వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి? వాడు అడిగాడా? ఇక మీద డ్రెస్ గురించి నువ్వు మాట్లాడకూడదు. రా.
రై పిల్లలు ఇటు.
అవును కదా, కళ్ళదు లేదు, ఫాల్ట్ ఉంది.
రండి రండి, పెళ్లి ఎంతసేపు నుంచి ఎదురు చూస్తుంది. పెళ్లి కొడుకు గారు బురదలో పడరేటి, రండి.
అయ్యో, పెళ్లి కొడుకు నేను కాదు, పెళ్లి కొడుకు వీడు, కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నేను మాట్లాడను.
Narasimha, ఇలా రా, దగ్గరికి రామ్మా. పెళ్లి కొడుకు నేనే, దయచేసి ఈ డ్రెస్ గురించి మర్చిపో.
అలాగే.
పోదామా?
ఏం కోదండం, ఇందులో పెళ్లి కొడుకు ఎవరు?
నాకే తలవట్లేదు, నువ్వే అడుగమ్మా.
లేడీస్ అడుగుతున్నారు కదా, చెప్పు చెప్పు చెప్పు.
పెళ్లి కొడుకు వీడేనమ్మా, కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నేను మర్చిపోయాను.
ఆహా,
Narasimha,
పెళ్లి కొడుకు పిచ్చిలాగుందే, పద వెళ్దాం.
నాకు నీ డ్రెస్ వద్దు, ఈ పెళ్లి వద్దు, జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోతాను.
రేయ్ సుందరయ్య, మాట్లాడండి రా.
నాకొద్దు, నాకొద్దు, నీ డ్రెస్ వద్దు, నాకు పెళ్ళొద్దు, నీ డ్రెస్ వద్దు, నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు.
రే సుందరయ్య, రే సుందర్,
ధైర్యంగా ఉండు సుందరయ్య, నువ్వు మళ్ళీ బురదలో పడకూడదని నేను జీపులో తీసుకెళ్తున్నావు.
పెళ్ళి ఒప్పుకుందంటే వచ్చే నెల నీ పెళ్లి.
Narasimha, ఒక్కను చూడమంటే 10 మందిని చూసినట్టున్నావు.
అంతా నీ అదృష్టం, మంచి పిల్లని చూసి సెలెక్ట్ చేసుకో.
నీతో కొంచెం ఒంటరిగా మాట్లాడాలి.
రేయ్, ఆ అమ్మాయి ఊరికే ఒక చూపు చూసినందుకే అందరూ అదిరి పారిపోయారు. ఒక ఆడపిల్ల ముందు నా పరువు తీస్తారెందుకురా దద్దమ్మలారా? పొండ్రావతలకి
తను ప్రచోదకం కదా, నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళటం ఎలాగని ఆలోచిస్తున్నాం. దీనికి ఎంత అరుస్తామే? సరే వెళ్తాం, రండ్రా.
పోండి.
జాగ్రత్త.
నువ్వెంతో అదృష్టవంతుడివి.
ఎందుకు?
నాకే నువ్వు నచ్చావే.
ఓ
నా అందం చూసి, అంతస్తు చూసి, అర్హత చూసి ఎంతో మంది నీకన్నా చదువుకున్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు, అందగాళ్ళు నా కోసం వలవేసి చూశారు. మన దేశంలో మాత్రమే కాదు, విదేశాల్లో కూడా. కానీ వాళ్ళెవరూ నాకు నచ్చలేదు. బట్ నువ్వు నాకు నచ్చావు. నువ్వు అదృష్టవంతుడివే కదా. నా చిన్న వయసులో, నాకు సరిగ్గా ఊహ తెలియని వయసులో నీతో ఆడుకున్నానని చెప్పారు. పాత విషయాలు నా జ్ఞాపకం లేవు. కొత్త కొత్తగా లోకం మారుతున్నప్పుడు పాత విషయాలు పిచ్చి వాళ్ళ జ్ఞాపకం పెట్టుకుంటారు. అదేమిటో తెలీదు, నువ్వు పావును పట్టుకున్నప్పుడు నీ ధైర్యం నాకు నచ్చింది. దొంగసారాన్ని పేకాటని నువ్వు అరికట్టినప్పుడు నీ ఆవేశం నాకు నచ్చింది. నువ్వెద్దును లొంగదీసినప్పుడు నీ సాహసం నాకు నచ్చింది. నా ఇంటికే వచ్చి నువ్వు నాకే అడ్వైస్ ఇచ్చినప్పుడు నీ మాటలు నాకు నచ్చాయి. అన్నిటినీ మించి నీ స్టైల్ నాకు బాగా నచ్చింది. ఇటువంటి 5 డిఫరెంట్ ఫేసెస్ నీకున్న 5 రూపాలు చూసి నేను ఆనందించాను. నువ్వెంతో అదృష్టవంతుడివి. నాకు నచ్చిన విధంగా ఉన్నావు. I want everything best in my life. నా డ్రెస్, నా కార్, నా బంగ్లో, నా బెడ్రూమ్, అంతెందుకు నా ఇంట్లో కుక్క దగ్గర నుంచి నేను కట్టుకుపోయే మగాడు వరకు I want the best. You are one in the best. నీ వంటి ఒక మగాడిని పెళ్లి చేసుకుని నాకు పరిచయం ఉన్న నా సొసైటీ, నా ఫ్రెండ్స్ ముందు నుంచో పెట్టాలని నేను ఆశపడుతున్నాను. నీ చెల్లెలికి నా అన్నయ్యకి జరగబోయే నిశ్చితార్థం రోజు మన అభిప్రాయం చెప్పు. ఓకే? నువ్వు సిగ్గుపడతావు, నేనే చెప్తాను. Bye.
Ma'am, just a minute. మీ ఇష్టాన్ని చెప్పారు, నా ఇష్టాన్ని వినలేదు. నాకు మీరంటే ఇష్టం లేదు. మీరు ఒక మగాణ్ణి పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారు, నేను ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను. ఆ ఆడపిల్ల మీరు కాదు.
ఇంకెవరినైనా నువ్వు ప్రేమిస్తున్నావా?
Narasimha, నా గురించి నీకు తెలీదు. ఈ నీలాంబరి అంత తేలిగ్గా దేని మీద ఆశపడదు. ఒకవేళ ఆశపడితే అది సాధించకుండా వదలదు. నిన్ను నేను దక్కించుకుని తీరుతాను. అంతవరకు నేను వదిలిపెట్టను.
బేబీ, 5 రూపాయలు. నా 5 రూపాయలు చూశానన్నావుగా, నాకింకో రూపం ఉంది, 6 రూపం. ఈ Narasimha ని ఉగ్ర స్వరూపం. అది నువ్వు చూశావో తట్టుకోలేవు, అల్లాడిపోతావు. నా గురించి నీకు తెలీదు. నా దారి రహదారి, అడ్డం రాకు.
వెయిట్! నీ మనసులో ఉన్న ఆ అమ్మాయి ఎవరో నేను తెలుసుకోవచ్చా?
ఇప్పుడు దండెందుకు మావయ్య?
దండ వేసుకుంటేనే నిన్ను పెళ్లి కొడుకు అనుకుంటారు, లేకపోతే మీ నాన్నని పెళ్లి కొడుకు అనుకుంటారు.
అయ్యయ్యో,
కూర్చో.
అన్ని బాగానే ఉన్నాయి, పెళ్ళిట్టు బ్రహ్మాండంగా చేస్తారు. ఈ నిశ్చితార్థానికి సింపుల్ గా ఒక పాట కచ్చేరుంటే బాగుండేదిగా.
పాటే కదా, నేను పాడతాను.
అయ్యయ్యో, మీరు పాడతారా?
నా పాట ఓల్డ్ స్టైల్ గా ఉంటుంది అనుకుంటున్నావా?
అన్నయ్య, ఓల్డ్ is gold అన్నయ్య, నువ్వే పాడన్నయ్య.
వద్దులే, నేను పాడతానంటేనే బావ మూతి ముడుచుకున్నాడు, వద్దు.
అయితే Narasimha ని పాడమన్నాం, మన ఫ్యామిలీ సంగీతం ఫ్యామిలీ కదా.
ఇవాళైనా ఉత్తరాన్ని అమ్మాయికి ఇవ్వు.
రై, ఈ రోజు ఖచ్చితంగా ఇస్తాను చూడరా.
అనయ్య, నాన్న పిలుస్తున్నా.
ఏనన్నా?
పెదనాన్న.
ఏంట్రా ఏంటంటే తగిలించుకోవచ్చు?
స్టైల్ స్టైల్.
ఓ పాట పాడు.
పాట
అరే వాళ్లే పాడమంటున్నారా? నువ్వు సంగీతం బాగా నేర్చుకున్నవాడివేగా, ఆడపిల్లలా అలా సిగ్గుపడకూడదు, పాడు.
ఏ, నా కొడుకే పాట పాడాలా? ఏమన్నయ్య, నీ కూతురు కూడా నాట్యం నేర్చుకుందిగా, ముందు తనని నాట్యం చేయమను, తర్వాత నా కొడుకు పాట పాడతాడు.
అవును, మీరు పాట పాడితే ఆవిడ ఆట ఆడితే సాగర్ సగమేలండి.
ఎవరి ముందు ఏం మాట్లాడుతున్నావు?
1000 సార్లు అడిగాం, చల్లా ఆడినంది, మర్చిపోయిందో ఏమో.
చూడండి వెంకట గారు, కాదు బావా, తన మనసుకి ఇష్టమైతే ఆడుతుంది, లేదా మనం ఎంత చెప్పినా.
ఏంటి బావ ఇది? తన మనసుకి ఇష్టమైతేనే ఆడుతుందన్నా, ఇప్పుడు ఎవరిని ఆడించడానికి వస్తుంది?
మిస్టర్ Narasimha, ఇంతమంది వచ్చారే, నువ్వు ఒక్కడివే ఎలా సమర్థిస్తావు? Any help?
ఎందుకంటే మేము కూడా నీతో సంగీతం నేర్చుకున్నాగా.
అరే రే,
ఏమిట్రా వీళ్ళు నా కొడుకు కాలి గోటికి సరిపోరు. ఇంకో 1000 మంది వచ్చినా వాళ్ళందరినీ వీడొక్కడే సమర్థించుకుంటాడు. పోండ్రా వెనక్కి. ఏ Narasimha,
నువ్వు చెప్తే సరేనమ్మా.
ఆడటానికి నేను రెడీ.
పాడడానికి మావాడు రెడీ. ఎరా?
అలాగేనా?
అయితే రమ్మని చెప్పండి.
ఆ, ఆ.